brsparty ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో చేగుంట గాంధీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మోదం శ్రీనివాస్, చేగుంట బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నారాయణ రెడ్డి, సీనియర్ నాయకులు నాయని రాజగోపాల్, చేగుంట పట్టణ అధ్యక్షులు Erra Yadagiri, telecom board member Soma Satyanarayana, నాయకులు, గ్రామాల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ, ఇలా దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెండు కూడబలుక్కొని ఈ ఈ రోజు ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి మా టీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేయడము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఈ రోజు ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారు పెడుతున్న ప్రజా ఆదరణ చూసి ఈ రెండు పార్టీలు కూడబలుక్కొని ఈ రోజు అక్రమ అరెస్టు ఈడీ ద్వారా అరెస్టు చేయడం జరుగుతుంది. ఈ ఈడీ అరెస్టులు కూడా కోర్టులో జరుగుతున్నప్పుడు, కోర్టు కేసులు ఉన్నప్పుడు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇవాళ కేసీఆర్ గారికి వస్తున్న ఆదరణను ఈ జాతీయ పార్టీలు రెండు, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, మోడీ ఇద్దరు కూడబలుక్కొని నిన్న అరెస్ట్ చేస్తున్నటువంటి కవితకు అరెస్ట్ చేసినటువంటి అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ ప్రాంతం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం మేమందరం ముక్త కంఠంతో ఈ ఈడీ దాడులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ సత్తా కేసీఆర్ గారి పిలుపు మేరకు కేసీఆర్ గారు ఇచ్చే ఇవాళ ఎంపీ పార్లమెంటులో మేము బలమైనటువంటి మెజార్టీనిచ్చి పార్లమెంటు పంపి బిడ్డాని సంగతి చూస్తాం.
ఉన్న చౌరస్తా కాడ ఉన్నదా? చౌరస్తా కాడ ఉన్నదా?
ఇలా మమ్మల్ని అరెస్ట్ చేసినంత మాత్రాన్ని ఇక్కడ ఆగదు. ఈ రోజు ఈ రోజు ఉన్నటువంటి అరెస్టులు కేవలం తాత్కాలికమైన అరెస్టులే తప్ప ఈ అరెస్టులతోని తెలంగాణ రాష్ట్రం ఇక్కడ ఆగిపోదు, బీఆర్ఎస్ పార్టీ ఆగిపోదు. నీ భయ నీ బెదిరింపులకు, నీ భయ నీ భయభ్రాంతులకు ఇలా బీఆర్ఎస్ పార్టీ బెదిరని చెప్పి స్పష్టంగా మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీకి, రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని, ఈడీలను వీడీలను అడ్డం పెట్టుకొని మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా మీరు బెదిరిస్తా ఉన్నారు బిడ్డ. రాబోయే రోజుల్లో మీరు తగిన మూల్యం చెల్లించక తప్పదు. మేము కూడా ప్రతీకారం తీర్చుకునే రోజులు దగ్గరగా ఉన్నాయి. ఖబర్దార్ బిడ్డ, మా మా ఎమ్మెల్యేల గారిని కానీ మమ్మల్ని కానీ మీరు ముట్టుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని భూస్థాపితం చేయడం ఖాయమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మా ఎమ్మెల్సీ కవితక్క గారి అరెస్టును నిరసిస్తూ చేగుంట మండల కేంద్రంలో భారాస రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈడీని అడ్డం పెట్టుకొని అక్రమంగా రైడులు చేపిస్తూ ప్రజా ఆదరణ పొందినటువంటి, ప్రజల్లో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితిని దెబ్బతీయాలనేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఈడీని అడ్డం పెట్టుకుని మోడీ ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడు. తక్షణమే బేషరతుగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మా కవితక్కను విడుదల విడుదల చేయాలని చెప్పేసి, అక్రమంగా పెట్టిన కేసులను కూడా ఎత్తివేయాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి చేగుంట మండల పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అక్రమాల అరెస్టులకు బెదిరేది లేదు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇలాంటి ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఇలాంటి అక్రమ అరెస్టులు కూడా కొత్త కాదు భారత రాష్ట్ర సమితి పార్టీకి. తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి కవితక్కను విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కల్వకుంట్ల కవితక్క గారిని అరెస్ట్ నిరసనగా చేగుంట మండలంలో ప్రతి గ్రామం చేస్తున్న బీఆర్ఎస్ కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో అక్రమ అరెస్టును ఖండిస్తూ, ఎందుకంటే పద్నాలుగేళ్లు ఉద్యమ చరిత్ర కలిగిన బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి మొన్ననే గత మూడు మాసాల కింద వచ్చిన కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్ లో ఉన్నటువంటి పది సంవత్సరాల బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా తలదన్న రీతిలో రేపు పొద్దున ఎంపీ అభ్యర్థి గెలవబోతున్నారు. కాబట్టి ఆ గెలుపును తట్టుకోలేక కావాల్సి ఒక మహిళా అభ్య ఎమ్మెల్సీ గారిని నిన్న రెండు రోజులు, ఎందుకంటే శనివారం సండే ఉందని చెప్పేసి సంవత్సరం దాదాపు సంవత్సరం నుంచి పెండింగ్ లో ఉన్న కేసును నిన్న తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి ఫస్ట్ సర్చ్ వారెంట్ అని, ఏది హౌస్ లో తనిఖీ అని చెప్పేసి రకరకాలుగా చెప్పేసి ఆరున్నర గంటల వరకు కూడా ఈడీ అధికారులు ఆమె అరెస్ట్ చేసి చెప్పకుండా ఆరున్నర గంటలకు అక్రమ అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకున్నారు. ఢిల్లీ తీసుకుపోవాలంటే కూడా ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అట్లాంటి ఏం చేయకుండా కూడా వాళ్ళ ఇష్ట రీతిన, ఎందుకంటే వాళ్ళ బీజేపీ అదాని అంబానీ ఎన్ని చేసినా వాళ్ళ కుట్రలు వాళ్ళు బయట రాకుండా ఏదో చిన్న కేసుకు సంవత్సరం ఇట్లా ప్రొలాంగ్ చేసుకుంటా రెండు సార్లు విచారణ అనేది ఇదే అని పిలిపించిన సంవత్సరం దాదాపు సంవత్సరం నుంచి ఇదే కేసును పొడిగిస్తూ నిన్న కావాలని ఎలక్షన్ ముందు పార్టీని డ్యామేజ్ చేయడానికి అరెస్ట్ చేసి కాబట్టి ఈ అరెస్టును ఖండిస్తూ ఈ ఈ ఉద్యమం మాకు కొత్త కాదు, ఈ అరెస్ట్ కూడా భయపడు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపిస్తాం. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఈ అరెస్టుకు భయపడము. జై తెలంగాణ.